Welcome to MANATV news. మన రాష్ట్రంలో క్రీడాకారులకు తగిన క్రీడా ప్రాంగణాలను ఏర్పాటు చేసే కార్యక్రమంను మనం చేపట్టాలని ఎమ్మిగనూరు శాసనసభ్యులు డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి శాసనసభలో స్పీకర్ అయ్యన్న పాత్రుడు దృష్టికి తీసుకొచ్చారు. గత వైసీపీ ప్రభుత్వం ఆడుదామాంధ్ర అనే కార్యక్రమం చేపట్టి క్రీడాకారులకు దాని నుంచి ప్రభుత్వం ఎలాంటి లబ్ధి చేకూరలేకపోయిందని, గతంలో క్రీడలకు ప్రాధాన్యత కల్పించిన ఘనత మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికే దక్కుతుందని ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డి స్పష్టం చేశారు. అలాగే క్రీడాకారులకు తగిన శిక్షకులను మన కూటమి ప్రభుత్వం అందుబాటులో తేవాలని, అలాగే శిక్షణాకారులను కూడా పర్మనెంట్ శిక్షకులుగా నియమిస్తే క్రీడాకారులు నాణ్యత గల కోచింగ్ కల్పించవచ్చని Emmiganur MLA doctor BV Jayanageswara Reddy శాసనసభలో కోరారు.
కర్నూలు జిల్లా క్రీడాకారులు, ఆంధ్ర రాష్ట్రంలో క్రీడాకారుల అంశం అధ్యక్ష నేను ప్రస్తావించేది. ఈరోజు స్పోర్ట్స్ అకాడమీస్ 2014-19లో ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు క్రీడాకారులకు వారి అభివృద్ధికి దోహదపడే విధంగా చేశారు అధ్యక్ష. గత ప్రభుత్వం 2019-24లో ఆడుదాం ఆంధ్రాని ఎవరితో ఆడుకున్నారో తెలియదు అధ్యక్ష. ఈ అకాడమీస్ ఏమైనా కూడా అర్థం కాని పరిస్థితి అధ్యక్ష. అధ్యక్ష, అకాడమీస్లో డైట్ ట్రైనింగ్, అదే రకం ఉద్యోగ అవకాశాలు క్రీడాకారులకు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉన్నటువంటి పరిస్థితి. దీని మీద కూటమి ప్రభుత్వం కార్యాచరణ ఏమైనా ఉందా అని తమ ద్వారా ఓ ప్రశ్నిస్తున్నా అధ్యక్ష. అదేవిధంగా అధ్యక్ష, కోచెస్ ఎవరైతే ఉన్నారో ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు అది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 1999లో ఏదైతే క్వాలిఫైడ్ పర్మనెంట్ కోచెస్ నియామకం ఆ రోజున జరిగింది అధ్యక్ష. తర్వాత ఆ కోచెస్ పర్మనెంట్ కోచెస్ అనేది ఎక్కడ కూడా కనీసం కోచెస్ యొక్క అపాయింట్మెంట్ కానీ వారి యొక్క నియామకం జరగలేదు అధ్యక్ష. కోచెస్ లేకుండా క్రీడాకారులు ఎట్లా తయారవుతారు అధ్యక్ష? తమ ద్వారా మన కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నించేది వీటి మీద కోచెస్ కానీ క్రీడాకారులు ఉన్నటువంటి అకాడమీస్ మీద కానీ ఏదైనా కార్యాచరణ చేయబోతున్నారని తమ ద్వారా ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నా అధ్యక్ష. ధన్యవాదాలు.